TEJA TIMES కి స్వాగతం.
సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్ అమలాపురం విద్యారంగంలో ఇరవై ఎనిమిది సంవత్సరాల విశేష అనుభవం కలిగిన సర్ సివి రామన్ స్కూల్ వారి సారథ్యంలో నడపబడుతున్న సంస్థ. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి. Sahasra International School, municipal office ఎదురుగా, అమలాపురం.
పాత గొడవల నేపథ్యంలో అంబేద్కర్ Konaseema జిల్లా అమలాపురం రూరల్ మండలం బండార్లంక అరటి మామిడి తోటకు చెందిన ఇళ్ల సత్యగోపాల్పై కొందరు యువకులు ఆదివారం సాయంత్రం కర్రలతో దాడికి పాల్పడ్డారు. ఈ నేపథ్యంలో మనవడిని కాపాడుకోవడానికి వచ్చిన తాత గుత్తుల బాబురావుపై కూడా వారు దాడి చేయడంతో బాబురావు తలకు తీవ్ర గాయమైంది. బాబురావుకు తొలుత అమలాపురం ఏరియా ఆసుపత్రిలో చికిత్స అందించినప్పటికీ పరిస్థితి విషమించడంతో మెరుగైన వైద్యం కోసం పట్టణంలోని శ్రీనిధి ఎమర్జెన్సీ హాస్పిటల్కు తరలించారు. ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు. అయితే ఈ వివాదంలో రాజకీయ నాయకులు జోక్యం చేసుకోవడంతో కేసులో పోలీసులు సరైన సెక్షన్స్ నమోదు చేయలేదని బాబురావు బంధువులు ఆరోపిస్తున్నారు.
నేను మా ఇంటి దగ్గర కూర్చున్నాను సార్. నేను ఈవినింగ్ త్రీ ఓ క్లాక్కి అది వాళ్ళు వచ్చారండి. అడగడం అది ఏమీ లేదు, ఇంకా డైరెక్ట్ వచ్చి నా మీద చేయి చేసుకున్నారు.
దేని గురించి నేను గొడవలు
పాత కక్షలు ఏమి ఉన్నాయండి వాళ్ళకి నా మీద. నేను ఏంటి అని అడిగే లోపల నాకు ఇంకా స్కోప్ ఇవ్వలేదండి. పది మంది వచ్చి నన్ను పక్క తీసుకెళ్ళి లాక్కెళ్ళి మొత్తం కర్రలతోటి రోడ్లతోటి కొట్టేశారండి గట్టిగా. నా కోసం అడ్డు వచ్చి మా తాతయ్య గారికి బుర్ర మీద కొట్టారండి.
ఏ పేరండి?
బాబురావు గారు.
మీ పేరు?
నా పేరు బాలు సత్యగోపాల్. ఆయన అడ్డు రావడంతో ఆయన బుర్ర మీద కొట్టారండి. అది బాగా రక్తం గాయమైంది. అది సార్ జరిగింది నిన్న సాయంత్రం.
ఎంతమంది వచ్చారు?
ఒక పది మంది ఉంటారు. గోపాల్ సతీష్ అండి, దొమ్మెటి మహేష్, గోపాల్ నాగేంద్ర, గోపాల్ యేసుబాబు, గోపాల్ వెంకటేశ్వరరావు, దొమ్మెటి షణ్ముఖరావు, గోపాల్ అరుణ్ కుమార్, గోపాల్ నరేంద్ర, గోపాల్ చైతన్య,
ఇక్కడ వచ్చి మీ మీద దాడి అటు వస్తే మీ తాతయ్య గారు.
వీళ్ళందరూ వచ్చి కొట్టారు. మా తాతయ్య గారు నేను ఆయన బుర్ర పగలు కొట్టారు.
పేరేంటండి?
నా పేరు బాబురావు అండి, గుత్తుల.
ఆ.
నేను అప్పుడు దాకా అలా పడుకునే ఉన్నానండి ఇంట్లో. టీ తాగాను. ఇలాగా గొడవ జరుగుతుంది, మా మనవాడిని తీసుకెళ్ళి కుమ్మేస్తున్నారు, కొంచెం సేవ్ చేద్దాం కదా అని వెళ్ళానండి. వెళ్ళిన రెండు నిమిషాల్లోనే నన్ను తలపై కొట్టారు.
ఇప్పుడు బండారులంక నిన్న నాలుగు మూడున్నర టైంలో అట్టిమూడ తోట అట్టిమూడ తోట గుత్తుల బాబు గారి ఇంటి దగ్గర ఇళ్ళ సత్యగోపాలు ఇంకో బాబురావు ఇంటి దగ్గర కూర్చున్నాడు. కూర్చున్నతోటి ఒక ఆడవాడు వచ్చి అలాగా బీర్ బాటిల్ ఇస్తామని ఏదో చిన్న డిస్కషన్ మీద మాట్లాడటం జరిగింది. ఈ లోపల వెనకాల వెంటనే ఇరవై మంది వచ్చి అటాక్ చేశారు. అటాక్ చేసి ఈ లోపల మధ్య మధ్యన మా చిన్నాన్నగారు అంటే బాబురావు మధ్యన ఎడదెట్టి వెళ్ళేటప్పటికి సమయంలో ఆయన బుర్ర పగల కొట్టారు. బుర్ర పగల కొడితే దీనికి పోలీస్ స్టేషన్లో వాళ్ళ కంప్లైంట్ రివర్స్ కంప్లైంట్ వీళ్ళు వాళ్ళకి వాళ్ళు వీళ్ళు కలబడి కొట్టుకున్నారు అని చెప్పేసి చెప్తున్నారు. కానీ దీని వెనకాల పొలిటికల్ మంత్రులు, ఎమ్మెల్యేలు ఉన్నారు. దీని వెనకాల ఇక్కడ బుర్రపగలు కొట్టేసిన వాళ్ళని పట్టించుకోవడం మానేసి వాళ్ళ పక్కన మాట్లాడి దాన్ని ఈ విధంగా three not seven attempt murder case కట్టకుండా ఎలాగ త్రీ not four అంటే మట బుర్రపగలు కొట్టేసినా త్రీ not ఫోరే కడతారా అంటే రేపు పొద్దున ఇంకొకరు వెళ్ళి ఇంకొకరు బుర్రపగలు కొట్టేస్తారు, రేపు కూడా ఆ త్రీ not ఫోరే కడతారా? అది దాన్ని బట్టి దీనికి వాళ్ళకి తగ్గ న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. నా పేరు వరప్రసాద్ అండి, గుర్తులు.
సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్ అమలాపురం విద్యారంగంలో ఇరవై ఎనిమిది సంవత్సరాల విశేష అనుభవం కలిగిన సర్ సివి రామన్ స్కూల్ వారి సారథ్యంలో నడపబడుతున్న సంస్థ. మన కోనసీమలో మొట్టమొదటిగా ఐజీసీఎస్ఈ కేంబ్రిడ్జ్ కరికులం అమలుపరిచి ప్రతి విద్యార్థి స్కూల్ అంటే ఇష్టపడే ఆహ్లాదకరమైన వాతావరణంలో high quality furniture, air conditioner, digital class rooms, lab ఫెసిలిటీలతో అత్యుత్తమ విద్యను అందిస్తున్న ఏకైక విద్యా సంస్థ సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్. ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, కంప్యూటర్ స్కిల్స్ పై శిక్షణ, మానసిక వికాసం కోసం karate, chess, drawing, archery, dance వంటి కార్యక్రమాల నిర్వహణ, ఆహ్లాదకరమైన వాతావరణంలో అనుభవజ్ఞులైన అధ్యాపకులచే అత్యుత్తమ విద్యను అందిస్తున్న ఏకైక సంస్థ. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి Sahasra international school, municipal office ఎదురుగా, అమలాపురం. మరిన్ని వివరాల కొరకు సంప్రదించండి cell numbers nine triple six seven six double eight three nine మరియు nine five zero two zero four eight six eight six.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.